కదలాలి, బాధ్యత గుర్తించాలి, యువత మేల్కోవాలి, రాష్ట్ర భవిష్యత్తు మార్చాలని చెప్పి ఒకే నినాదంతో వచ్చాను నేను. అంతేకాని మీలాగా పేమెంట్లు తీసుకొని ఇవాళ నేను ఎవరు చేయట్లేదు. శ్రీ సీతారాం సుధాకర్కి ఏం అర్హత ఉందో అడుగుతున్నాను. నేను కాదు, నా మాటే కాదు, దక్షిణ నియోజకవర్గంలో ప్రజలను అడగండి, కార్యకర్తలు అడగండి, వాళ్ళు మాకు వద్దు అని చెప్పి పబ్లిక్గా చెప్తున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈరోజు పార్టీని, టీడీపీ పార్టీని నాశనం చేస్తున్నారు. అందువల్ల నేను ఇంకా రానున్న రోజుల్లో మొత్తం నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యూన్సీలను డెఫినెట్గా ఇరవై ఆరు జిల్లాలకి తెలుగు శక్తి ఇరవై ఆరు కోట్లు నియమించిపోతున్నాం. నేను భయపడను, నాకు తెలుసు నన్ను చంపాలని చూస్తున్నారు. దేశ సరిహద్దులో దేశం కోసం సైనికుడు రాత్రనగా పగలనగా ఎండనగా వాననగా ఎలాగైతే దేశం కోసం కాపాడుతున్నారో, నా తెలుగుదేశం పార్టీని కాపాడటం కోసం ఒక సైనికుడు మాదిరిగా యుద్ధం చేస్తాను తప్ప నేను ఎవరికి భయపడను. ఇది నా పార్టీ, ఇది నా పార్టీ. ప్రతి ఒక్కరు నా నా అనుకోవాలి తప్ప మా కాదు. ప్రతి ఒక్క కార్యకర్తది ఇది నా పార్టీ. ఆ భావంతో నేను పనిచేస్తాను తప్ప ఇంకోటి కాదు. అందువల్ల నేను ఈవేళ చెప్తున్నాను, నేను చావుకు భయపడను మిస్టర్. అందరికీ చెప్తున్నాను, నాతో నేను యుద్ధం చేసి అందరికీ చెప్తున్నాను, చావుకు భయపడకం కాదు. చావైనా బతుక నువ్వు డిసైడ్ చేస్తే చావును భగవంతుడు డిసైడ్ చేస్తాడు. సో డెఫినెట్గా నేను డిసైడ్ చేసిన అందరినీ తుడిచిపెట్టుకుపోతాం ఖాయం. అందువల్ల ప్రసాద్ శ్రీనివాస్ని గాజువాక సమన్వయకర్తని ఇమీడియట్గా సస్పెండ్ చేయని చెప్పి చంద్రబాబు గారు నేను కోరుతున్నాను. అలాగే పల్లా శ్రీనివాస్ని రాష్ట్ర తొలగించాలని చెప్పి తెలుగు శక్తి మరొకసారి కోరుతున్నాను. ఎందుకంటే అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న ఎలాంటి వారికైనా గుణపాఠం కావాలి, పార్టీ క్రమశిక్షణ కావాలి. ఇవాళ పార్టీ క్రమశిక్షణ తప్పింది. పార్టీని దారిలో పెట్టడానికి తెలుగు శక్తి యుద్ధం చేస్తుంది తప్ప ఇంకో కాదు మనం చేస్తున్నాను. జై హింద్.